ఇష్టరీతిన అంటే అలాగ కోర్టులో ప్రవేశపెట్టగానే ముందు రిమాండ్ అంతే. అట్లా ఇవ్వద్దని సుప్రీంకోర్టు చెప్పింది. ఎందుకంటే జైళ్ళన్నీ నిండిపోతున్నాయి, ఈ రిమాండ్కి వెళ్ళేటటువంటి ఖైదీల యొక్క ఆర్థిక స్తోమత తక్కువగా ఉంటుంది, దాంతో లాయర్లను పెట్టుకోలేరు, దాంతో వాళ్ళు ఏళ్ల తరబడి జైళ్లలోనే మగ్గుతున్నటువంటి పరిస్థితి. దాని పరిష్కారమే అక్కడ ప్రధానమైనటువంటిది. అందుకోసమనే ఆ మ్యాజిస్ట్రేట్లకి మీరు రిమాండ్ ఇచ్చేటప్పుడు ఏడేళ్ల లోపు జైలు శిక్ష పడే వాటి మీద రిమాండ్ ఇవ్వద్దు మొర్రో అని చెప్తుంటే పట్టించుకోవట్లేదు, భయపడే పరిస్థితి వస్తుంది. మ్యాజిస్ట్రేట్లే భయపడి ప్రభుత్వానికి సంబంధించినటువంటి న్యాయవాదులు అడగగానే రిమాండ్లు ఇచ్చేస్తున్నారు. దీని మీద హైకోర్టు మరొకసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎన్నిసార్లు చెప్పినా కూడా మ్యాజిస్ట్రేట్లు తీరు మార్చుకోకపోతుండడం మీద తీవ్ర అసంతృప్తిని, అసహనానికి గురైంది. ఏం చేస్తాం, వాళ్ళకి మేము సరైన శిక్షణ ఇవ్వలేకపోయాం, అది మా తప్పే అంటూ నిర్వేదం వ్యక్తం చేసింది. వైఎస్ఆర్సీపీ నేత తురకా కిషోర్ అరెస్ట్ విషయంలో పోలీసులు నిబంధనలు పాటించలేదని, అయినా మ్యాజిస్ట్రేట్ కళ్ళు మూసుకుని రిమాండ్ విధించారని హైకోర్టు ఆక్షేపించింది.